ఇప్పటివరకు మీరు చేసిన అన్ని సినిమాలలో మిమ్మల్ని చూడంగానే భయపడే క్యారెక్టర్ మాత్రం రంగస్థలం క్యారెక్టర్. రంగస్థలం అంటే ఆ సినిమా నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నది బాబాయ్. ఎందుకంటే ఆ క్యారెక్టర్ మిమ్మల్ని చూసిన తర్వాత మీరు వస్తున్నారు అంటే కూడా భయపడినా నేను. ఆ క్యారెక్టర్ ప్రభావం నా మీదనే ఇట్లున్నది. అంటే మిమ్మల్ని దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు, అంటే మీ ఫ్యామిలీ కావచ్చు, మీ దోస్తులు కావచ్చు, వాళ్ళందరూ ఎట్లా రియాక్ట్ అయినారు ఆ క్యారెక్టర్ వచ్చిన తర్వాత?
అంటే అటువంటి క్యారెక్టర్ నాకు చాలా తెలుసు
రియల్గా?
రియల్గా.
అమ్మో
చాలా రియల్ అట్లాంటి క్యారెక్టర్లు చాలా ఉంటాయి తెలుసు. మీ గ్రామాల్లో తిరిగితే భలేగా ఉంటాయి కొన్ని.
చాలా. అవును,
అసలు నోటితో మాట్లాడతా నొసళ్ళతో ఎక్కిరించే రకాలు, ఎట్టకారంగా మాట్లాడతా పీడించేవాళ్ళు దేవి గారిలాగా.
అసలు ఎక్కిరించేట, అవును, పీడించేటోళ్ళు.
ఏంది వాళ్ళ పని అవ్వడానికి వాళ్ళ పని అవ్వడానికి బో సావగొట్టి చెవులు మూసి అమ్మాయి అయిపోయిందా పో అని తోసేసేవాళ్ళు.
బాబా అబ్బా నిజంగా పీడిస్తుంది.
రకరకాల మనుషులు కదా. అంటే మనుషుల్ని దోపిడీ చేసేవాళ్ళు, దోపిడీ వ్యవస్థలో దోచుకునే వర్గానికి సంబంధించిన వాళ్ళు రకరకాల మనస్తత్వాలతో ఉంటారు. క్రూరంగా ఉండరు, ఒక్కో టైంలో క్రూరంగా ఉండరు. మామూలుగా తేనె పూసిన కత్తి అంటారు చూసావా, ఏంది నాలుగు కోస్తంటే తేనె తీయగా ఉంటుంది, కోసి పడేస్తారు.
మామూలుగా ఉంటుంది కత్తి. అవును అవును అవును, తీయగుంటది కానీ కోసి పడేస్తారు
అట్లాంటి మనుషులు రకరకాల మనుషులతో నాకు సమాజంలో ఉండే కాబట్టి అటువంటి క్యారెక్టరు శేషునాయుడు.
క్యారెక్టర్.
నిజంగా సుకుమార్ గ్రేట్.
మంచి చేసిన డైరెక్టర్లు కూడా అందరు పెద్ద పెద్దలతోనే వర్క్ చేశారు కదా బాబాయ్ సినిమాలన్నీ.
అవును, సుకుమార్ గారు నన్ను ఈ రోజున నేను ఈ చిన్ని స్థాయిలో ఉండడానికి కూడా పెద్ద కారణం సుకుమార్ గారు.
కారణం సుకుమార్ గారు.
నా లైఫ్ నేను ఒక ఒక మలుపు తిప్పేశాడు అసలు.
మలుపు తిప్పేసి
అంతే మంచి మామూలు కాదు. నువ్వు ఇది కాదు ఇదిరా అని చెప్పాడు నన్ను తెలిసిన.
ఆ ఆ సినిమాకి సుకుమార్ గారు మిమ్మల్ని తీసుకోవడానికి గల కారణం ఏంటిది?
అంతకుముందు విచారణ ఏనుడు చేసే తమిళ్లో వెట్రిమారన్ గారు, great director Vetrimaaran, national director.
director గారు.
రెండు వేల పదహారుకి ఆస్కార్కి వెళ్ళింది ఆ సినిమా.
అమ్మా గ్రేట్ సినిమా
దాంట్లో అసలు మామూలుగా కాదు అసలు ఆ సిఐ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది సర్వేశ్వరరావు అని. అదైతే చెన్నైలో అయితే కొట్టడానికి వచ్చారు నన్ను ఆ సినిమా చూసిన తర్వాత.
ఆ క్యారెక్టర్కి.
హాల్లో
అమ్మా
పంపించేశారు నన్ను ఇక్కడికి. ఆ సినిమా చూసి పిలిపించాడు ఆయన.
బా
ఇక్కడ సీరియల్లో లేకపోతే ఇవన్నీ చూసి కాదు సుకుమార్ అవి చూసి అది చూసి అతను పిలిపించండి అని చెప్పిన తర్వాత చేయించాడు.
ఏది ఆహా
అక్కడ ఆడిషన్ చేయించా, అక్కడ చేసి ఆడిషన్
ఆహా రంగ ఏది మన రంగస్థలం.
రంగస్థలం.